ఇవాళ మా సోషల్ మీడియా యాక్టివిస్ట్ అయినటువంటి సాల్వాజీ మాధవ్ మీద ఇవాళ అక్రమ కేసు పెట్టి ఆయన్ని జైల్లో పెట్టారు. ఇలా బీఆర్ఎస్ కార్యకర్తలు ఎవరైనా సోషల్ మీడియాలో పోస్టులు పెడితే ఈయన పోలీసులు పిలిచి బెదిరిస్తున్నారు, డిలీట్ చేయమంటున్నారు, అక్రమ కేసులు పెడతా ఉన్నారు. ఇది ఆ ప్రజాపాలన అంటే ప్రజలకు స్వేచ్ఛ లేకుండా చేసి ప్రతిపక్షాలను గొంతు నొక్కి ప్రతిపక్ష కార్యకర్తల మీద అక్రమ కేసులు పెట్టి భయభ్రాంతులకు గురి చేసి నువ్వు ప్రజాపాలన చేస్తున్నా అని ఎవరి చెవుల్లో పువ్వులు పెడతా ఉన్నారు? ఇవన్నీ కూడా ఇవాళ ప్రజలు గమనిస్తా ఉన్నారు. గతంలో నువ్వేమన్నావు? పార్టీలు మారే వాళ్ళని రాళ్లతో కొట్టి చంపాలని మాట్లాడినావు, రాళ్లతో కొట్టాలన్నావు. ఇవాళ ఏం చేస్తుండ్రు? ఇవాళ అప్పుడేమో ప్రవచనాలు చెప్పిండు పార్టీలు మారే వాళ్ళను రాళ్లతో కొట్టాలని. ఆ ప్రవచనాలు చెప్పిన రేవంత్ రెడ్డి ఇలా ఎడాపెడా కండువాలు కప్తనే ఉన్నాడు. ఇంకా బాధ ఏంటంటే వాళ్ళ కాంగ్రెస్ పార్టీ జాతీయ మేనిఫెస్టో హైదరాబాద్లో రిలీజ్ చేసిండ్రు. మేనిఫెస్టోలో ఏముందంటే ఎవరైనా పార్టీలు మారితే ఆన్ the spot వాళ్ళ సభ్యత్వం పోవాలని ఆ మేనిఫెస్టోలో ఉంది. అదే వేదిక మీద బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను కూర్చోబెట్టిండ్రు. బీఆర్ఎస్ పార్టీ మీద గెలిచిన ఎమ్మెల్యేలను కూర్చోబెడితే నీ మేనిఫెస్టో ఫార్సా లేదా నువ్వు చెప్పే మాటలు తప్ప ఏది నమ్మాలి ప్రజల్ని? ఇప్పుడు ఇంకా జోక్ ఏంటంటే నువ్వు 100 రోజులు అమలు చేస్తున్నా అన్న నీ మేనిఫెస్టోనే అట్టర్ ఫ్లాప్ అయితే ఇప్పుడు మళ్ళీ కొత్త మేనిఫెస్టో రిలీజ్ చేసిండ్రు. ఎట్లా నమ్మాలి నీ మేనిఫెస్టోను? నువ్వు ఇచ్చిన మేనిఫెస్టోనే నువ్వు అమలు చేయడంలో దారుణాతి దారుణంగా ఫెయిల్ అయిపోయి మళ్ళీ కొత్త మేనిఫెస్టో పెట్టడం అంటే ఇది ప్రజల్ని మోసపుచ్చడం. ప్రజలు తెలివైన వాళ్ళు, ఒకసారంటే నీ మాటలు నమ్మొచ్చు, మోసపోవచ్చు, కానీ ప్రతిసారి ప్రజల్ని మోసపుచ్చుతా అంటే అది జరగదనేటువంటి విషయాన్ని ఇవాళ రేవంత్ రెడ్డి గారు మరి గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇవాళ ప్రజలు కూడా డెఫినెట్గా మార్పు కోరుకుంటున్నారు. ఈ కాంగ్రెస్ పార్టీ నుంచి మార్పు కావాలనుకుంటున్నారు, కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పాలనుకుంటున్నారు. గ్యారంటీల అమలు విషయంలో ఫెయిల్ అయిపోయి ఇవాళ బీజేపీతో అంతర్గత ఒప్పందం పెట్టుకున్నారు. కాంగ్రెస్ పార్టీ ఇవాళ రాష్ట్రంలో 8 సీట్లలో కాంగ్రెస్ గెలిచే విధంగా బీజేపీ సహకరిస్తుంది, మరో 8 సీట్లలో బీజేపీ గెలిచే విధంగా కాంగ్రెస్ సహకరిస్తుంది. విషయాలు ప్రజలకు అర్థమైనాయి. రెండు పార్టీలకు ప్రజలు బుద్ధి చెప్తారు. మీరు అంతర్గత చీకటి ఒప్పందాలు చేసుకున్నారు, బట్ డెఫినెట్గా ఇలా ప్రజలు ఏం కోరుకుంటున్నారంటే ప్రశ్నించే గొంతుగా ఉండాలి. ఈ తెలంగాణ హక్కులు కాపాడబడాలంటే బీఆర్ఎస్ పార్టీ అయితేనే కాపాడగలుగుతుంది అని కోరుకుంటా ఉన్నారు. ఇవాళ ఇంకో విషయం కూడా ఏంటంటే మన రాష్ట్ర విభజన జరిగినప్పుడు 10 ఏళ్ల పాటు హైదరాబాద్ను జాయింట్ క్యాపిటల్గా పెట్టారు. ఈ జూన్కు ఆ 10 ఏళ్లు పూర్తి కాబోతా ఉన్నాయి. మళ్ళీ జాయింట్ క్యాపిటల్ని ఎక్స్టెండ్ చేయాలని ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ నుంచి స్టార్ట్ అయింది. రేపు దాన్ని గట్టిగా అడ్డుకోవాలన్నా పార్లమెంట్లో గొంతు విప్పి మాట్లాడాలంటే అది బీఆర్ఎస్ పార్టీతో సాధ్యమవుతుంది. ఇవాళ రేవంత్ రెడ్డి గారికి ఆంధ్రాలో ఆయన మూలాలు ఉన్నాయి.
ఆయన మళ్ళీ వాళ్ళకి సహకరించే ప్రమాదం లేకపోలేదు. గతంలో కూడా 7 మండలాలను ఆంధ్రప్రదేశ్లో కలిపినప్పుడు బీజేపీ ప్రతిపాదించింది, కాంగ్రెస్ ఆ బిల్లుకు మద్దతు ఇచ్చింది. ఎందుకంటే వీళ్ళ రాజకీయ ప్రయోజనాల కోసం ఆ 7 మండలాలను లోయర్ సీలేరు పవర్ ప్రాజెక్టును తెలంగాణకు దక్కకుండా చేసిన 2 జాతీయ ప్రాజెక్టులు. ఆ రోజు తెలంగాణ ఈలో 7 మండలాలను సీరియస్గా వ్యతిరేకించింది, బంద్ కాలిచ్చింది, దీనికి బిల్లుకు అగనెస్ట్గా ఓటేసింది ఒక్క బీఆర్ఎస్ పార్టీ మాత్రమే. రేపు చాలా ఇష్యూస్ కూడా ఉన్నాయి, లైక్ రాష్ట్ర విభజన అంశాలు ఎన్నో ఉన్నాయి, ఈ జాయింట్ క్యాపిటల్ అంశం ఉంది, రాష్ట్రానికి సంబంధించిన హక్కులకు సంబంధించిన అంశాలు ఉన్నాయి. వీటన్నిట్లలో ఇవాళ మేలు జరగాలంటే బీఆర్ఎస్ పార్టీ గెలవాలని చెప్పి ఇవాళ ప్రజలు కోరుకుంటా ఉన్నారు. 2 జాతీయ పార్టీలు కూడా తెలంగాణకు అన్యాయమే చేసినాయి. ఇవాళ బీజేపీ పార్టీ కూడా తెలంగాణకు ఏమిచ్చింది? దేశంలో 157 మెడికల్ కాలేజీలు, నర్సింగ్ కాలేజీలు ఇచ్చినా తెలంగాణకు ఒక్కటి ఇవ్వలేదు. నవోదయ విద్యాలయాలు అడిగితే ఇవ్వలేదు, జాతీయ ప్రాజెక్ట్ అడిగితే ఇవ్వలేదు, తెలంగాణ ఐటీఐఆర్ను రద్దు చేశారు, తెలంగాణకు రావాల్సిన కోచ్ ఫ్యాక్టరీ ఇవ్వలేదు, బయ్యారం ఉక్కు ఫ్యాక్టరీ ఇవ్వలేదు. వడ్లు కొనండి మహాప్రభు అంటే వాళ్ళు నూకలు బుక్కండి అని తెలంగాణ ప్రజల్ని అవమానపరిచే విధంగా బీజేపీ కేంద్ర మంత్రులు మాట్లాడారు. అంటే ఇలా మేము కష్టపడి రైతు బంధు ఇచ్చి, నీళ్లు ఇచ్చి, చెరువులు బాగా చేసి, పెండింగ్ ప్రాజెక్టులు పూర్తి చేసి, కేసీఆర్ గారు అద్భుతంగా దక్షిణ భారతదేశ ధాన్యాగారంగా తెలంగాణను తయారు చేస్తే వడ్లు కొనడం కూడా చేతగాని బీజేపీ ప్రభుత్వం ఇవాళ తెలంగాణ ప్రజల ఓట్లు ఎట్లా అడగాలి? మీరు తెలంగాణ ప్రజలను, తెలంగాణ రైతులను నూకలు బుక్కండి అని చెప్పి అవమానపరిచింది బీజేపీ. ఏమీ ఇవ్వని బీజేపీ తెలంగాణలో ఏమని ఓటు అడుగుతుంది? మీ నైతికత ఏంది అని అడుగుతా ఉన్నా. ఇలా బీజేపీ నాయకులు రాష్ట్రానికి వచ్చి ఎంతసేపు దేవుడి పేరు చెప్పి ఓట్లు అడిగే ప్రయత్నం చేస్తున్నారు. నేను ఒకటే అడుగుతున్నా బీజేపీని, మీరు ఈ రాష్ట్రంలోని బీసీలకో, ఎస్సీలకో, రైతులకో, మహిళలకో, విద్యార్థులకో, నిరుద్యోగులకో ఏ ఒక్క వర్గానికైనా 10 ఏళ్లలో మీరు చేసిన మేలేందో ఒక్కటి చెప్పండి. మేం చెప్తాం బీఆర్ఎస్ పార్టీ ఏం చేసింది 10 ఏళ్లలో అంటే రైతు బంధు ఇచ్చినాం, రైతు బీమా ఇచ్చినాం, సాగునీరు ఇచ్చినాం, 24 గంటల ఉచిత కరెంట్ ఇచ్చినాం, ఆసరా పెన్షన్ 2000కు పెంచాం, ఇవాళ అనే కేసీఆర్ కిట్ ఇచ్చాం, కళ్యాణ లక్ష్మి చెక్కులు ఇచ్చాం, అభివృద్ధి సంక్షేమం అన్ని చెప్తాం, కొత్త జిల్లాలు చేసినాం. మీరేం చెప్తారు? 10 ఏళ్లలో మీరు అదానీ గారిని ప్రపంచ కుబేరుల్లో ఒకరిని మాత్రం చేసినారు. ఇప్పుడు బీజేపీ అధికారంలో రాకముందు అదానీ అపరిచితుడు, ఆయన ఎవరో తెలియదు. కానీ 10 ఏళ్ల బీజేపీ పాలనలో ప్రపంచ కుబేరుల్లో టాప్ 10లో మాత్రం అదానీ గారు మాత్రం అయ్యారు.